మెదక్ జిల్లా ఏడుపాయల టీ జంక్షన్ వద్ద ఆదివారం నాడు కొల్చారం మండల బీఆర్ఎస్ యూత్ అధ్యక్షుడు సంతోష్ రావు ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏడుపాయలకు వచ్చే భక్తులకు తాగునీటి సమస్య లేకుండా ఉండాలనే సంకల్పంతో యూత్ అధ్యక్షులు సంతోష్ రావు చలివేంద్రం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమన్నారు. అంతేకాకుండా యువకులు అందరూ ఇలాంటి కార్యక్రమాలు చేసేందుకు ముందుకు రావాలని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరీశంకర్, మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు రవితేజారెడ్డి, ప్రధాన కార్యదర్శి ఆంజనేయులు, రంగంపేట సర్పంచ్ అరిగే స్వర్ణలత విజయ్ కుమార్, ఉప సర్పంచ్ చిట్కుల సురేష్, మాజీ డీసీఎంఎస్ వైస్ చైర్మన్ ఇంద్రసేనారెడ్డి, మాజీ ఎంపీటీసీ ఉదయ్ వేమారెడ్డి, యాదా గౌడ్, సీనియర్ నాయకులు ముత్యం ప్రవీణ్, కాశీనాథ్, టీఆర్ఎస్పీ నాయకులు సురేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఏడుపాయల వనదుర్గామాత యొక్క జాతర సందర్భంగా జరుగుతున్నటువంటి సందర్భంలో మరి కోనాపూర్కు సంబంధించినటువంటి యువ నాయకుడు, మా యువ నాయకుడు అయినటువంటి సంతోష్ గారు ఇక్కడ విచ్చేస్తున్నటువంటి భక్తులందరూ కూడా తాగునీటి సమస్య తీర్చాలని, దాహార్తిని తీర్చాలన్న ఆలోచనతో ఇక్కడ చలివేంద్రాన్ని ప్రారంభించడం నిజంగా కూడా చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఎక్కడెక్కడ నుంచో ఎన్నో ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి వారికి ఇక్కడ బాటిల్స్ కొని వాటర్ తాగేంత పరిస్థితి మరి అప్పటికప్పుడు అందుబాటులో ఉండే విధంగా, నీళ్లు ఎవరికైనా దాహం అయితే నీళ్ళు అందుబాటులో ఉండే విధంగా మరి జాతర అయిపోయే వరకు కూడా మరి ఈ యొక్క చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ నిజంగా చాలా సంతోషం. సమాజంలో ఇటువంటి మా అంటే యువకులందరూ ఇటువంటి కార్యక్రమాలు చేసేందుకు ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఆ వనదుర్గా భవాని మాత యొక్క ఆశీర్వాదం అందరిపైన ఉండాలని, అందరూ కూడా మరి సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తాను. ఈ జాతర సందర్భంగా ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఎవరికైనా ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా మనకు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళకి ఎటువంటి సహాయం కావాలన్నా చేసే విధంగా ఉండాలని చెప్పేసి కూడా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మా బీఆర్ఎస్ నాయకులందరూ కూడా మరి సూచనలు ఇవ్వడం జరుగుతుంది.